లోకంలో వాళ్ళకైతే సమస్య వస్తే, బాధ వస్తే, కన్నీళ్ళు వస్తే అందరి దగ్గర పరిగెత్తారు. కొంతమంది అయితే అదిగో అమ్మో జరగకుండా ఉండాలంటే గుమ్మడికాయ కట్టాలంట, రాగిరే కట్టాలి. కొంతమంది లోక జ్ఞానం మీద ఆధారపడతారు, డబ్బు మీద ఆధారపడతారు. వాళ్ళు వాళ్ళు కాపాడుకోవడానికి ఎంతమంది ఎన్ని రకాలు ప్రయత్నించినా కాపాడబడలేరు. వాళ్ళ కవచాలు, వాళ్ళ గుమ్మడికాయలు, తాయెత్తులు వాళ్ళని కాపాడలేవు. వాళ్ళ లోక జ్ఞానం కాపాడదు. ఆ డబ్బు, వెండి, బంగారం, కార్లు వాళ్ళని కాపాడలేవు. కానీ మనకి మన దేవుడే కవచముగా ఉండును గాక, కవచంగా ఉండును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆపత్కాలములో వాళ్ళని ఆదుకోవడానికి ఎన్నో ఎన్నో వాటి మీద ఆధారపడతారు. ఈ ఆపదలోంచి విడుదల పొందాలంటే పలానా వాళ్ళ దగ్గరికి వెళ్తే ఈ ఆపద తొలగిపోతుంది, ఈ సమస్య తొలగిపోతుందని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తారు వాళ్ళు. కానీ మనకైతే నా దేవుడే ఆధారం. ఆమేన్. నా దేవుడే ఆశ్రయ దుర్గము. ఆమేన్. హల్లెలూయా.